Welcome to MMC News.
గ్రామం బాలాపల్లి మండలం, తిరుపతి జిల్లా, పనిటి మనం నేను మాట్లాడుతున్నాను. మా గ్రామంలో గత 20 సంవత్సరాలుగా కరెంటు స్తంభాలు లేవు. ఒక పోల్ మీదే 40 ఇల్లు, 6 వీధులకి కర్రలు నాటుకొని మేము లాక్కుంటున్నాము. కరెంట్ లేదు. ఒక నెల క్రితము కరెంట్ మేము టీవీ ఛానల్కి తెలియజేయడం జరిగింది. వాళ్ళ ద్వారా అధికారులు వచ్చారు, చూసుకొని పోయారు. నెల తర్వాత వేపిస్తామన్నారు పోల్ని. మాకు ఇంకా ఏం రెస్పాన్స్ ఇవ్వలేదు సార్ వాళ్ళు.
కొయ్యలు నాటుకొని దానికి షాకింగ్ అయిపోతున్నాయి.
కొయ్యలు నాటుకొని షాకింగ్ అయిపోతుంది మాకు.
ఇంకా పిల్లలు అవన్నీ పట్టించుకుంటారు కదా.
మొన్న 7 గంటలప్పుడు సందకాడే కరెంట్ పోయి తెగి కింద పడిపోయింది పెద్ద లైను. ఆ లైన్ వల్ల 12 గంటల దాకా మాకు కరెంటే రాలేదు సార్. మేమే బిగించుకున్నాము, గ్రామంలో వాళ్ళే బిగించుకున్నాము.
పశువులు, పిల్లలు.
ఏ ఇబ్బంది అయినా కానీ కరెంటు వల్ల మాకు అన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి. మేము ఎట్టయినా కానీ మాకు కరెంట్ ఇప్పించవలసిందిగా కోరుతున్నాము. ఎమ్మెల్యే గారు తెలియజేసాము, అధికారులు ఏం పట్టించుకోవట్లేదు. ఎమ్మెల్యే గారు ఏం చెప్తున్నారు కానీ అధికారులు ఏం పట్టించుకోవట్లేదు. ఎట్టయినా కానీ మాకు కరెంట్ స్తంభాలు కావాలి సార్. వస్తాయని నెల లోపల వేపిస్తామని ఇంతవరకు రాలేదు సార్. మీరు కరెంట్ స్తంభాలు కానీ మాకు ఈ నెలాఖరు లోపల వేయకపోతే మేము కరెంట్ ఆఫీస్ కాడకు పోయి మేము ధర్నాలు చేయడానికి మా గ్రామస్తులు ఉన్నాం సార్.
పేరు నాగభూషణమ్మ, తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలం జార్లపాడు నుంచి మాట్లాడుతున్నాను సార్. మా ఊరు జార్లపాడులో 20 సంవత్సరాల నుంచి నివసిస్తున్నాము. 50 ఇల్లు, 6 వీధులు ఉన్నాయి. ఒక కరెంటు పోల్ స్తంభమే ఉంది. వీధి వీధికి కొయ్యలు వేసుకొని నాటుకుంటున్నాం, కరెంటు తీసుకుంటున్నాం. దానివల్ల మాకు కొయ్యలు పడిపోవడం, నైట్ పూట కరెంట్ రాకపోవడం, వర్షాకాలంలో మరీ ఇబ్బందిగా ఉంది. పిల్లలు, పశువులు అవన్నీ తిరిగేదానికి అవి కరెంట్ షాక్ తగిలి పడిపోతున్నాయి. అందుకని మేము ఎవరికి చెప్పినా కూడా వచ్చి చూసుకొని పోతున్నారు కానీ దాని గురించి అసలు స్పందించడం లేదు. మేము అధికారులకు చెప్పుకున్నాం, ఎమ్మెల్యే గారికి చెప్పుకున్నాం. ఆయన గారు వచ్చి ఎంక్వైరీ చేసుకొని ఒక నెలలో కరెంటు బిగిస్తాము, మీకు చేస్తాం, పోల్స్ వేస్తాం వీధి వీధికి అన్నారు. ఇంతవరకైతే అసలు పట్టించుకోవడం లేదు. మా గ్రామంలో కరెంటు కష్టాలపై టీవీ న్యూస్ వాళ్ళు స్పందించి టీవీ ఛానల్స్కి వేశారు. అది చూసిన విద్యుత్ శాఖ మంత్రి గారు స్పందించి ఒక నెల లోపల వేయమన్నారు.
అయినా కూడా అధికారులు పట్టించుకోవడం లేదు. ఈ నెల మొత్తం లోపల విద్యుత్ శాఖ మంత్రి గారు చెప్పినట్లు అందరూ చేసి స్పందించాలని కోరుకుంటున్నాము.
నా పేరు రమేష్, తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలం జార్లపాడు గ్రామం. మాది జార్లపాడు హరిజనవాడలో 40 ఇళ్ళు ఉన్నాయి. 20 సంవత్సరాలుగా కాపురాలు నివసిస్తున్నాం. 40 ఇళ్ళు 6 వీధులకి ఒకే కరెంట్ పోల్స్ మీద మేము కర్రల ద్వారా వైర్లు లాక్కొని మేము కరెంటు విద్యుత్ సరఫరా చేసుకుంటున్నాము. 20 సంవత్సరాల నుంచి ఈ చీకటి ప్రపంచంలో బయటపడాలని చెప్పి మేము అధికారులకు తెలియజేయడం జరిగింది. అధికారులు ఎటువంటి పక్షంలో కానీ వచ్చి చూసిపోతున్నారు కానీ ఎప్పుడు మాకు స్పందించినట్టు కానీ మాకు న్యాయం చేసినట్టు కానీ మాకు ఎక్కడా దాఖలు లేవు. మేము టీవీ ఛానల్ ద్వారా మేము తెలియజేయడం జరిగింది. విద్యుత్ శాఖ మంత్రి గారు స్పందించి మాకు అధికారులకు చెప్పడం జరిగింది. అధికారులు వచ్చి 3,75,000 రూపాయలు ఎస్టిమేషన్ వేయించి మీకు న్యాయం చేస్తాం, నెల రోజుల్లో మీకు కరెంట్ పోల్స్ లైన్లు లాగుతామని చెప్పి వచ్చి చెప్పేసిపోయినారు. కనీసం ఈ రోజుకి 2 నెలలు అవుతున్నా కూడా మాకు ఏ స్పందన, ఏ న్యాయం జరగడం లేదు. మేము మళ్ళీ ఎమ్మెల్యే గారికి అడిగిపోయి ఎమ్మెల్యే చేత ఫోన్ చేపించి ఏఈ గారికి డిఈ గారికి ఫోన్ చేపిస్తే కనీసం అధికారులు పట్టించుకోవడం లేదు. మేము మాకు న్యాయం జరగడం లేదు చెప్పి మళ్ళీ మేము టీవీ ఛానల్ ద్వారా మేము న్యాయం కావాలని చెప్పి మేము ముందుకు రావడం జరిగింది. మా గ్రామానికి ఇప్పుడు వచ్చే వర్షాకాలము వైర్లు తిరిగి కింద పడిపోతున్నాయి. పిల్లలు తిరగాలంటే భయంగా ఉంది. రేత్రిపూట పాములు అవన్నీ తిరుగుతూ ఉంటాయి. మా ప్రజలు హరిజన వాళ్ళు చాలా అష్ట కష్టాలు పడుతూ ఉన్నారు. చీకటి ప్రపంచంలోకి వెళ్ళిపోయింది. మాకు న్యాయం జరగాలని మళ్ళీ మేము టీవీ ఛానల్ ద్వారా మేము ముందుకు వచ్చాము. మాకు న్యాయం జరగకపోతే విద్యుత్ శాఖ ఆఫీస్కి వచ్చి మా గ్రామస్తులు మొత్తం కలిసి venkatagiri current office ముందరకు వచ్చి మేము ధర్నా చేస్తాము.
వైర్లు దిగిపోయి చూడు, గుంతలు నాటుకొని కొనా వరకు ట్రాన్స్ఫారం కానీ ఇంటికాడికి నాటుకోవడం గుంతలు. ఎవరు వేసేవాళ్ళు? ఎన్ని మాటలు చెప్తావు, ఎన్ని మాటలు చేస్తావు వాళ్ళకే? వాళ్ళు ఏమో అనుకోకపోయారు. మేమేం చేసాము? ఎవరో ఒకరు ఏమంటే మనం చూస్తే నడి రోడ్లో దిగిపోయా ఈ మెయిన్ వైరు మేమే బిగించుకుండ్రి. 10, 11 గంటలకు బిగించే కరెంటు వదిలినారు బిగించుకొని. ఆ విధంగా చేస్తుంటే అధికారులు ఎవరు ఆ మాట అనుకోకపోయారు. మేమేం చేసాము?